Telangana all university part time teachers association ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ఎమ్మెల్సీ కోదండరాంకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు టీచర్లు కోదండరాంకు శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చారు. ఇక ఈ సందర్భంగా university లో పనిచేసే పార్ట్ టైం టీచర్ల సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తానని కోదండరాం అన్నారు. చాలీ చాలని జీతాలతో పార్ట్ టైం టీచర్లు దుర్భర జీవితం గడుపుతున్నారని కోదండరాం ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసి ఉన్న ఖాళీలను భర్తీ చేస్తారని అందరం కూడా ఆశపడ్డాం. ఆశపడ్డంగానే వాస్తవానికి జరిగింది ఏంటంటే కాంట్రాక్ట్ లెక్చరర్ల బదులు పార్ట్ టైం లెక్చరర్లను నియమించటం మొదలుపెట్టింది అప్పటి ప్రభుత్వం. ఇవాళ university లో నడుస్తున్నాయంటే అది కాంట్రాక్టు పార్ట్ టైం టీచర్ల వల్లనే. వాళ్ళకు వచ్చే జీతాలు చాలా తక్కువ, అది కూడా ఒక ఆరు నెలల కంటే మించి జీతాలు రావు. అటు బతకటము కష్టం, ఇటు వాళ్ళకు వచ్చే జీతాలతో రీసెర్చ్ చేయటం కానీ రీసెర్చ్ గైడ్ చేయటం కానీ రెండు కూడా సాధ్యపడటం లేదు. అసలే ఒక కొత్త తరం ఎస్సీ ఎస్టీ బీసీ తర వర్గాల నుంచి ఒక కొత్త తరం ఇవాళ university లో ప్రవేశిస్తుంది. అటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలంటే ముందు కాంట్రాక్టు ఈ పార్ట్ టైం టీచర్ల సర్వీసెస్ను క్రమ క్రమబద్ధీకరించటం, వాళ్ళకు కావలసిన వేతనాలు పెంచటం.